తీపి ఉండాలే కాని సీమలకేం కొదవా, డబ్బులుండాలే గాని బంధువులకేం కొదవా. చెదిరిపోవా సీమలు నొప్పి తగిలితే, బెదిరిపోరా బంధువులు నొప్పి తగిలితే. నిజం చెప్పడానికి ఎంతో ధైర్యం ఉండాలి. అలాగే నిజాన్ని ఒప్పుకోవడానికి కూడా అంతకు మించిన ధైర్యం ఉండాలి. నీ సంతోషానికి మీరు యజమానిగా ఉన్నన్ని రోజులు మిమ్మల్ని ఎవ్వరూ ఏడిపించలేరు. భర్త మదిలో స్థానం లేని ఇల్లాలి బ్రతుకు ఆత్మలేని శరీరంతో సమానం. బ్రతుకుతుంది కానీ ఊపిరాడే శవంలా. మంచి ఆలోచన. దీపం విలువ చీకట్లో, రూపాయి విలువ పేదరికంలో, తల్లిదండ్రుల విలువ కష్టాల్లో తెలుస్తుంది. జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈ రోజు ఎంతో విలువైనది.